Dear aspirants, we are going to discuss about electric vehicle sector, which is part of General Studies paper three. అంటే Syllabus link ఏంటి? Electric vehicles, trade, global economy, industrial policy ఇవన్నీ ఉంటాయి, right? So electric vehicle adoption పైన మనకి గతంలో ఒక ప్రశ్న అడిగారు ట్వంటీ ట్వంటీ త్రీలో Electric Vehicles benefits పైన. The adoption of electric vehicles is rapidly growing worldwide. How do electric vehicles contribute to reducing carbon emissions and what are the key benefits they offer compared to traditional combustion engine vehicles అని ట్వంటీ ట్వంటీ త్రీలో అడిగిన క్వశ్చన్ ఇది. ఈ క్వశ్చన్ మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడొచ్చు. జస్ట్ ఒక ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్ కోసం ఆ క్వశ్చన్ డిస్ప్లే చేస్తాను. బట్ ఇప్పుడు మనం ఇస్తున్న క్వశ్చన్ ఏంటో చూడండి. What is involution that is plaguing the Chinese electric vehicle sector? Plaguing అనొచ్చు. Why is China addressing the challenges posed by involution and price wars in its electric vehicle industry? Discuss. Discuss is the directive word. You can do it in three sixty degrees approach, right? So ఇంగ్లీష్లో మనం దీని ఇంట్రడక్షన్ చూసి తెలుగులో చూద్దాం. China, which is accounting for over sixty percent of the global electric vehicle sales. The crisis of involution, which refers to excessive competition where firms engage in unsustainable price wars, threatening the stability of entire sector. అంటే ఏంటి? ప్రపంచంలో ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాలలో అరవై శాతం పైగా ఎక్కువ వాటా కలిగిన ఈ చైనా ప్రస్తుతం ఇన్వాల్యూషన్ అనే ఒక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ఇది అధిక పోటీ కారణంగా ఏర్పడినటువంటి సమస్య. పోటీ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది? ఉత్పత్తిదారులకు ఖర్చు బాగా పెరిగినప్పటికీ రేట్లు మాత్రం పెరగట్లేదు. ఇది ఒక రకమైన సంక్షోభానికి, అస్థిరతకి దారితీస్తుంది Electric Vehicles పరంగా. ఇది మొదటి సమస్య. ఇది ఇంట్రడక్షన్లో మనం మెన్షన్ చేస్తాం. మరి దీని బాడీ ఉండాలి కాబట్టి ఇన్వాల్యూషన్కి సంబంధించి ఫస్ట్ ఒక కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ ఇస్తాం. Meaning and origin of involution ఏంటి? This term is originated from Latin involutio అని. దీని దాని మీనింగ్ ఏమొస్తుంది ఇన్వాల్యూషన్ అనే పదానికంటే లోపలికి తిరగడం, అంటే రివర్స్ అయిపోవడం అని అర్థం వస్తుంది. ఇప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్లో క్లిఫోర్డ్ గీర్ట్జ్ అనే ఒక ఇండోనేషియా వ్యక్తి బియ్యానికి సంబంధించినటువంటి ఆర్థిక సంక్షోభం ఎదురైనప్పుడు ఈ పదాన్ని ఉపయోగించడం జరిగింది అనమాట. నేటి చైనా ఆర్థిక వ్యవస్థలో కూడా ఈ ధరల పోటీ, అంటే ఈ పోటీతత్వంలో ధరల అస్థిరత అనేది ఈ ఇన్వాల్యూషన్ అనే టర్మ్కి దగ్గరగా ఉంది, ఎస్పెషల్లీ Electric Vehicle Sector. ఇది మొదటి అంశం మన మెయిన్ బాడీలో మెన్షన్ చేసాం ఫస్ట్ ఒక ఫ్లో జనరేట్ చేయడానికి. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏం పెట్టచ్చు సైడ్ హెడ్డింగ్ కింద? Involution in Chinese electric vehicle sector అని పెట్టచ్చు. ఇన్వాల్యూషన్ గురించి చెప్పి involution in Chinese electric vehicle sector అని మనం మెన్షన్ చేయడం జరుగుతుంది. దీనిలో మెన్షన్ చేసినప్పుడు it is boosting sales temporary but creating mechanical stress and undermining the sustainability.
And seen earlier in Chinese solar sector as well, it has witnessed. అంటే నూట ఇరవై కంటే ఎక్కువగా ఉన్నటువంటి ఎలక్ట్రిక్ తయారీదారులు ఉన్నటువంటి చైనాలో సంస్థలు మార్కెట్ వాటా కోసం ఖర్చు కంటే తక్కువ ధరలకు వాహనాలు అమ్మాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది తాత్కాలికంగా అంటే కొంత మెకా యాంత్రికంగా అనొచ్చు మనం, అమ్మకాలను పెంచిన టెంపరీగా ఆర్థిక ఒత్తిడి తెస్తూ ఆ రంగాన్ని అస్థిరతకు గురి చేస్తుంటుంది. ఇలాంటి పరిస్థితి గతంలో చైనా సోలార్ రంగంలో కూడా కనిపించింది. అండ్ థర్డ్ ఎలిమెంట్ ఏం చూద్దాం మరి, ఎక్స్టర్నల్ ట్రిగ్గర్స్. అంటే U S has imposed hundred percent tariffs on Chinese electric vehicles in two thousand twenty four. అలానే E U added up to fifty five percent duties and ఇంకా టర్కీ ఫార్టీ పర్సెంట్, మెక్సికో ఇంకా ఇలా దాదాపు thirty five percent, forty percent, fifty percent ఇలా మెక్సికో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేసేసింది టారిఫ్స్, టర్కీ ఫార్టీ పర్సెంట్ అంటున్నాం కదా. ఈ పరిమితే దాటిపోయి ఎగుమతులను తగ్గించే ప్రయత్నం సరి జరిగేసరికి చైనా కంపెనీలు దేశీయ మార్కెట్లో మరింత కఠినమైన పోటీ ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది ఇంకా మూడో పాయింట్ అయితే నాలుగో పాయింట్ ఎలా ఉందో చూద్దాం. ఇండస్ట్రీ అండ్ మార్కెట్ ఇంప్లికేషన్స్. నాలుగోది, ఈ small firms may exit and stronger ones like B Y D and Geely are expanding abroad. And China still dominates emerging markets and contributing seventy-five percent of new electric vehicle sales in twenty twenty-four outside the China. అంటే చిన్న కంపెనీలు ఈ రంగం నుంచి వైదొలిగిపోయి బీవైడి, గీలీ లాంటివి విదేశాల్లో ఉత్పత్తిని విస్తరించి బాగా బలపడే అవకాశం ఉంటుంది. అప్పుడు చైనాలో రెండు వేల ఇరవై నాలుగులో బయట దాదాపు ఎలక్ట్రిక్ వెహికల్స్ వాటా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది కదా, అది క్రమక్రమేణా అయినప్పటికీ బాగానే ఉంది, క్రమక్రమేణా తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు చైనీస్ గవర్నమెంట్స్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది? Since May two thousand twenty five, Beijing has cracked down all disorderly competition. The Politburo termed it a war on price wars. New draft laws prohibiting this below cost selling and abusing algorithmic pricing. Xi Jinping himself called for restructuring and curbing outdated capacity. అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మే నుంచి బీజింగ్ అనియంత్రిత పోటీపై పూర్తి చర్యలు తీసుకోవడానికి సిద్ధపడింది. పోలిట్ బ్యూరో దీన్ని ధరల యుద్ధాలపై జరుగుతున్న యుద్ధంగా భావించింది. కొత్త చట్టాలు ఖర్చు కంటే తక్కువ ధరలని విక్రయాలు, ఆల్గరిథం దుర్వినియోగాన్ని నిషేధిస్తున్నాం అని చెప్పడం జరిగింది. కొత్త చట్టాల్లో ఈ ప్రైస్ ఆల్గరిథమ్స్ అంటే ప్రైస్ ఫ్లక్చుయేషన్స్, ఈ హెచ్చు తగ్గులు చాలా విపరీతంగా ఉండడాన్ని మేము తగ్గి పూర్తిగా నిలువరించే ప్రయత్నం చేస్తాం, పునర్నిర్మిస్తాం, ఈ తగ్గించే ప్రయత్నానికి మేము ఒడిగడతామని ప్రయత్నం చేసింది. జీ జిన్పింగే నేరుగా అనౌన్స్ చేసింది. మన కన్క్లూజన్లో ఏం చేద్దాం? కన్క్లూజన్ విషయానికి వస్తే this Chinese involution highlighting risks of over capacity and unchecked competition మనకి కూడా ఒక లెసన్ లాంటిది. అలానే government intervention may stabilize the sector, but sustainable growth needs innovation and fair competition. India can learn to design industrial policy that avoids destructive price wars while ensuring electric vehicle growth.
అంటే ఇలా మనము బ్యాలెన్స్డ్గా ఇచ్చిన కన్క్లూషన్ కొంచెం తెలుగులో కూడా చెప్తే ఇంకా స్పష్టంగా ఉండొచ్చు మీకు. చూడండి, China EV involution అధిక సామర్థ్యం, నియంత్రణ లేని పోటీ వల్ల ప్రమాదాలను చూస్తుంది. ప్రభుత్వ జోక్యం రంగాల్ని స్థిరపరచగలదు, కానీ స్థిరమైన వృద్ధి, ఆవిష్కరణ, న్యాయమైనటువంటి పోటీ ఇవి మాత్రమే ఏ రంగానైనా నిలబెట్టగలవు. కాబట్టి భారతదేశం ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని తన విధానాలను రూపొందించుకొని ఈ ధరల యుద్ధాలను నివారించుకుంటూ ఈవీ రంగాన్ని పునరుద్ధ మళ్ళీ తిరిగి వృద్ధి చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇది మనం ఇచ్చేటువంటి కన్క్లూషన్ పాయింట్. అంటే మనం ఏం లెసన్స్ నేర్చుకుంటున్నాం, EV involution అనే టర్మ్ ఏంటి, ఇది ఒకవేళ ప్రిలిమ్స్లో కూడా అడగచ్చు, దాని ద్వారా వచ్చినటువంటి పరిణామాలు ఏంటి. ఈ విధంగా మనము మెయిన్ బాడీలో ఒక ఫైవ్ పాయింట్స్ పెట్టి ఇంట్రొడక్షన్, కన్క్లూజన్, క్వశ్చన్ స్పెసిఫిక్గా కాంటెంపరరీ ఇష్యూని అడ్రస్ చేస్తూ కంటెక్చువల్గా మనం అడ్రస్ చేస్తే చాలా మంచి మార్క్స్ వస్తాయి. ఇవి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఆధారంగా మీకు ఇస్తున్నటువంటి డైలీ కేర్ మెయిన్స్ మ్యారథాన్ మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ all the very best and thank you.